నన్ను నాతో మిస్బిహేవ్ చేశారు ఎస్ఐ గారు వేలేరుపాడు. నాకు స్టేషన్లో ఉంచి బట్టలు తీపిచ్చేలాగా.
Hello,
Hello,
Good evening.
good evening sir.
good evening.
Sir, నా పేరు హలవా జయశ్రీ సార్.
చెప్పండి.
రాత్రి నేను కంప్లైంట్ రేజ్ చేశాను సార్. నేను ఆన్లైన్లో
Velerupadu
online ఎవరికమ్మా?
వేలేరుపాడు గురించి చెప్తే ఎస్ఐ గారి మీద కంప్లైంట్ రేజ్ చేశాను సార్ నేను.
ఎస్ఐ గారు.
అయితే మీ దాకా వచ్చిందా లేదా అని ఒకసారి కనుక్కుందాం.
ఇంకేమి రాలేదమ్మా మరి.
కవిషన్
అయితే నైట్ సార్ నాతోటి ఎస్ఐ గారును మెడికల్ స్టోర్ రాము అదే పోలీస్ స్టేషన్లో మిస్బిహేవియర్ చేశారు సార్. అది సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయ్యింది సార్. కావాలంటే ఒకసారి చెక్ చేయండి సార్.
చెక్ చేస్తాం మేము.
చెక్ చేయండి సార్. నా దగ్గర మొబైల్ లేదన్నా సరే ఆ రాము దగ్గర మొబైల్ ఉంది. తన్ని కూర్చోబెట్టి అసలు నేను కేసు పెట్టడానికి వెళ్ళలేదు, దేనికి వెళ్ళలేదు. నన్ను ఒక 2 గంటల సేపు పోలీస్ స్టేషన్ దగ్గర నించోబెట్టి నా దగ్గర సెల్లు లేదు సార్, సెల్లు లేదు సార్, చూడండి సార్, లేదు సార్ అన్నా కూడా నీ దగ్గర సెల్లు ఉంది, సెల్లు ఉందని, లేదు సార్ నా దగ్గర సెల్ అని చెప్పి 2 చేతులు చూపించా.
మైన్స్
నా దగ్గర బ్యాగు లేదు, ఏమీ లేదు. నా డ్రెస్ ఏమో టైట్ ఉంది. ఆ చున్నీ తీసి చూపించేదాకా వదిలిపెట్టలేదు సార్. అది పద్ధతా సార్? ఒక అంటే 6:30కి ఒక లేడీ కానిస్టేబుల్ లేరు, ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నా, నేను వెళ్ళిపోతాను అన్నా కూడా నైట్ టైము నన్ను ఉంచి మరీ ఆ విధంగా చేశారు.
ట్రైబల్ ట్రైబల్ మహిళ ట్రైబల్ మహిళ
వెరిఫై చేస్తామమ్మా. పెట్టారా మీరు కంప్లైంట్?
ఆన్లైన్లో
ఆన్లైన్లో పెట్టాం సార్.
అది మొత్తం వస్తుందమ్మా, వస్తే వెరిఫై చేస్తాం.
ఎస్పీ ఆఫీస్లో
కాదు సార్, నేను ఒక ట్రైబల్ లేడీని. అసలు నాకు నేను కేసు పెట్టడానికి వెళ్ళలేదు, ఏమి వెళ్ళలేదు. ఎస్ఐ గారు ఏమంటారంటే వేలేరుపాడు వస్తే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతాను, నిన్ను బూటు కాలుతో కొడతాను.
విశాఖ.
ఇంకా ఎన్ని ఎన్ని తిట్టారో సార్. అవన్నీ సీసీ కెమెరాలో ఒకవేళ రికార్డ్ అవుతుంది, వాయిస్ రికార్డ్ అవుతే మీరు చూడండి సార్.
అవే కరెక్ట్ ఎలా వెరిఫై చేస్తాం. మీరు చెప్పారు కదమ్మా.
వాయిస్ రికార్డ్ అయిదో లేదో నాకు తెలియదులే, కానీ నేను అక్కడ నించొని ఆయన చేసిన పద్ధతి అదంతా చూడండి సార్. ఇప్పుడు నేను మనిషి అయితే అబద్ధం ఆడవచ్చు, ఫోన్లో అబద్ధం ఆడవకు. ఇప్పుడు
అవును,
వీడియో రికార్డ్ అయ్యి ఉంటుంది కదా, ఆ విధంగా
ఉంటుందమ్మా. అన్నీ మేము మీరు ఏడవద్దమ్మా, నేను అన్ని వెరిఫై చేస్తాం. వస్తుంది, మాకు వస్తుంది, మాకు వెరిఫై చేయమని వస్తుంది.
అయినా ఆ విధంగా ఒక ఎస్ఐ ఉండి ఆ విధంగా చేయొచ్చా సార్ ఒక లేడీ తోటి?
మీరు పెట్టింది ఇంకా అలా చేయకూడదులే కదమ్మా. ఇప్పుడు మీరు ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చారన్నారు కదా, అది మాకు వస్తుందమ్మా.
అది గతంలో అంటే సరే, లేడీని ఈ విధంగా ఈ కాలంలో కూడా ఇప్పుడు కూడా ఇట్లాగే చేస్తున్నారా?
సరే, మేము చేస్తామమ్మా, మాట్లాడు.
మీరు ఏడమాకండి, మీరు చేసి పెడదు రాని, అది మాకు వస్తుంది, ఎంక్వైరీ చేస్తాం.
ఆ మెడికల్ స్టోర్ రాము గతంలో నన్ను కొట్టినా కూడా కేసు తీసుకోలేదు సార్.
అమావాస్య
2021లో కేసు ఉంది, అది తీసుకోలేదు. ఆయన నేను డ్రెస్ తీసి నవ్వుతున్నారు వాళ్ళు నన్ను చూసి. నేను
మీరు ఎక్కడ ఉంటారమ్మా? మీదే ఊరు?
మాది అశ్వారావుపేట సార్.
అశ్వరావుపేట. ఓకే.
వేలేరుపాడులో నాకు ఇల్లుంది సార్. ఆ ఇంటి గురించి అని తిరుగుతూ ఉంటే ఎంఆర్ఓ గారు ఏమంటారు, మీ ఇంటికి వెళ్ళి కూర్చో అంటారు. ఎస్ఐ గారు ఏమంటారు, నువ్వు ఇంటికి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి ఆయన నన్ను ఏమో తిడుతుండు. ఇంటికి వెళ్ళి కూర్చోమన్నది వాళ్ళే.
అలాగే అలాగే.
ఎస్ఐ గారు నా దగ్గర డబ్బులు కూడా తీసుకున్నారు.
ఏంటమ్మా?
ఎస్ఐ గారు డబ్బులు కూడా తీసుకున్నారు సార్.
ఏ ఎస్ఐ గారు?
ఆ లోకల్ ఎస్ఐనే,
కాదమ్మా, నిన్న ఎస్ఐ గారా? అప్పుడు అంత ఉందా?
ఈ ఎస్ఐ గారే. వాళ్ళని పిలిపించి మాట్లాడాలంటే డబ్బులు అయితే 50,000 అంటే మా దగ్గర డబ్బులు లేకపోతే
కాదమ్మా, నీ దగ్గర డబ్బులు తీసుకున్నారా?
తీసుకున్నారు సార్. అది కూడా సీసీ కెమెరా ఎలా ఉంటుంది, అంటే
పక్కకు తీసుకుని
అదే బ్యాంకు దగ్గర సీసీ కెమెరాలు ఉంటాయి సార్, అక్కడ చూడండి కావాలంటే. ఆ డేట్ కూడా చెప్తా, సమయం చెప్తాను. అప్పుడు నిన్న కాదు, అది మొన్న ఎప్పుడో తీసుకున్నారు.
నిన్నే కదా. మీరు కంప్లైంట్ పెట్టారు కదా, వస్తుంది, ఎంక్వైరీ చేస్తాము.
20,000 తీసుకున్నారు. అయితే సార్ ఆ మెడికల్ స్టోర్ రాము ఎస్ఐ గారు, మీరు కావాలంటే పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు చూసుకుంటే చూసుకోండి. నేను ఇంట్లో ఉండి మీకు ఇప్పుడు నేను చేస్తున్నాను సార్, మీకు ఫోన్ చేస్తున్నాను.
చూసుకుంటాను.
నేను బయటకు వచ్చి బయటకు వచ్చి తిరిగే వాళ్ళం కూడా కాదు మేము. నా ఇల్లు కోసం నేను వెళ్ళాను, ఎంఆర్ఓ గారు వెళ్ళి అక్కడ కూర్చోమన్నారు, నేను కూర్చున్నా.
అవును.
నా మీద కేసు పెట్టిండంట ఇప్పుడు ఎస్ఐ. మరి నేనేమి చేయకుండా కేసు ఎలా పెడతారో నాకు అర్థం కాలేదు. ఏ కేసు పెట్టి చంపుదామని చూసారో అది కూడా తెలుసుకుంటా.
అన్నిటికీ ఎంక్వైరీ ఉంటుందమ్మా, నువ్వే కంగారు పడకు. మీరు పెట్టారు కదా, ఎంక్వైరీ చేస్తాం.
ఇప్పుడు ఎంక్వైరీ చేస్తారు సార్. ఇప్పుడు ఆయన ఒకటే డిపార్ట్మెంట్ అని ఆయన్ని న్యాయం, నాకు అన్యాయం జరిగిద్ది అంటారా చెప్పండి ఒక మాట.
మా ఇప్పుడు ఎంక్వైరీ చేయకుండా మనం ఏం చెప్పలేం కదా, ఎంక్వైరీ చేసి మేము న్యాయం చేస్తాం.
ఎంక్వైరీ చేయండి సార్, ఎంక్వైరీ చేసే చేయండి సార్. ఆ సీసీ కెమెరాలో చూడండి సార్ మొత్తం మీరు.
డెఫినెట్లీ పక్కాగా చేస్తాం.
అది చూసి యాక్షన్ తీసుకోండి. ఆ రాము మీద మాత్రం పక్కా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన నన్ను చూసి మరి హేళన చేసి ఎస్ఐ గారి ముందే ఎన్ని బూతు మాటలు మాట్లాడారో.
బట్టల కాడ తీర్థం.
నువ్వు బట్టలు తీసుకొని తిరిగినా కూడా ఆ ఇల్లు నీకు రాదంట అని అన్నాడు ఆ రాము. నేను వెళ్ళి ఇదే విషయం, ఈ సీసీ కెమెరా ఉంది అక్కడ, సీసీ కెమెరాలు రికార్డ్ అయ్యి ఉంటుంది, ఢిల్లీకి వెళ్ళానా కూర్చుంటా సార్, నేను వదిలిపెట్టను ఈ మాట మాత్రం. నేను
చిన్న నేను ఎంక్వైరీ చేస్తాను, మేము ఎంక్వైరీ చేస్తామమ్మా.
నేను పద్ధతిగా ఉండేదాన్నే సార్. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేదాన్ని కాదు.
అవును అవును.
నా గురించి ఇక్కడ అందరికీ తెలుసు.
ఉమ్,
ఇప్పుడు నాలాంటి ఒక లేడీకే ఆయన ఆ టైంలో నా దగ్గర సెల్లు లేదన్నా కూడా డ్రెస్ మీద ఉన్న చున్నీ తీసి చూపించేదాకా వదలలేదంటే ఏమనుకోవాలి వాళ్ళిద్దరిని?
ఉమ్, ఉమ్,
నా ప్రైవేట్ పార్ట్స్ కోసం నేను నాకు అనుకూలంగా ఉన్న డ్రెస్ని ఇది చేసుకొని పైన చున్నీతో కవర్ చేసుకొని నేను, మీరు సీసీ కెమెరాలో చూడండి సార్ అసలు ఎట్లా ఉన్నానో ఏంటో మీకు తెలిసిద్ది.
ఉమ్, ఉమ్. అవునవును. ఓకే.
అది ఇప్పి చూపించేదాకా వదిలిపెట్టలేదు ఎస్ఐ గారు. ఇప్పుడు ఏమంటారు?
ఉమ్,
ఇప్పుడు నా ప్రైవేట్ పార్ట్స్ చూడు అసలు సెల్లు గురించి ఆయనకి ఎందుకు, నా దగ్గర లేదని తెలుసు.
ఉమ్,
రాము దగ్గర ఉన్న.
రాము దగ్గరికి వెళ్ళి లోపల కూర్చోబెట్టి ఆయన జేబులో సెల్లుంది, ఆయన్ని క్వశ్చన్ చేయలేదు, పక్కన పెట్టమని చెప్పలేదు.
ఉమ్, ఉమ్,
నా దగ్గర సెల్లు లేదు, ఏమి లేదు, ఖాళీగా నించున్నా సార్ నేను.
ఉమ్,
రెండు చేతులు చాపి చూపించాను, సెల్లు ఉందా? లేదు సార్, నా దగ్గర సెల్లు లేదు సార్ అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు ఉంటుంది, లోపట ఉంటుంది అంటాడు మాట్లాడితే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను చున్నీ తీసి చూపియాల్సి ఆయన చూపియాలి, ఇంకా రేపు బట్టలు కూడా తీసి చూపిమంటాడు.
ఉమ్,
గారమని అడిసి అప్పుడు నాకు భయం వేసి నేను లోపల నుంచి ఉరికొచ్చాను.
ఉమ్,
మీరు అది కూడా చూడొచ్చు, సీసీ కెమెరాలో మొత్తం ఉంటుంది.
ఉమ్, ఉమ్.
నాకు మాత్రం న్యాయం చేయండి సార్. నేను అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తిరగలేను సార్.
చేస్తాము, చేస్తాను. మీరు ఉండండి, మీరు మాకు పెట్టారు కదా కంప్లైంట్, మాకు వస్తుంది, వస్తే ఎంక్వైరీ చేస్తాం.
సరే సార్.
ఓకే.